హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. మనము పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. మన పండ్ల మొక్కలకి కొన్ని పండ్ల మొక్కలు పూత పిందె వచ్చేయండి, కొన్ని పండ్ల మొక్కలకి అసలు పూత రాలేదు. అందుకని ఒక మంచి బలమైన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ లిక్విడ్ తెలుసు కదండి, మనం శనగ చెక్క, టీ పొడి, ఎగ్ పౌడర్ మూడు నానబెట్టాము. వారం అవుతుందండి నానబెట్టి. వారమైనా కానీ పురుగు కానీ ఏమీ లేదండి, చాలా ఫ్రెష్గా ఉంది లిక్విడ్ కూడా. మీకేమైనా పురుగు వస్తుంది అనుకుంటే ఒక 100 గ్రాములు బెల్లం వేయండి, పురుగు అసలు రాదండి. ఇంకా 10-15 రోజులున్నా కూడా పురుగు పట్టదు లిక్విడ్. ఇప్పుడు ఈ లిక్విడ్ని బాగా కలుపుతున్నాను. 2 బకెట్లలో వాటర్ తీసుకున్నాను. ముప్పో భాగం తీసుకున్నానండి వాటరు. ఇది 10 లీటర్ల బకెట్. ఇప్పుడు మనం లిక్విడ్ వడపోసుకుందాము. ఇది 3 రకాల లిక్విడ్ అండి. శనగ చెక్క, టీ పొడి, ఎగ్ పౌడర్. ఈ మూడు మొక్కలకి చాలా హెల్దీ అండి. పూత పిందె బాగొస్తాయి, పండ్ల మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. టీ పొడి ఉండటం వల్ల బ్లాక్గా ఉన్నాయండి లిక్విడ్. ఈ బకెట్లు కూడా వడపోసుకుందాం, 2 డబ్బాలు. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. చాలా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. కాయలు కానీ పూలు కానీ పెద్ద సైజులో వస్తాయండి ఈ లిక్విడ్ పోస్తే.
నేను మొక్కలకి ఇస్తూ ఉన్నాను, మళ్ళీ కలుపుతూ ఉన్నానండి ఈ లిక్విడ్ని. మనకు అవసరమైనప్పుడల్లా ఇచ్చుకోవచ్చు మొక్కలకి, ఇట్లా కలిపి పెట్టుకుంటే. ఒక్కో బకెట్లో 2 డబ్బాలు పోసానండి లిక్విడ్ని. మన మొక్కల్ని బట్టి మనం లిక్విడ్ తీసుకోవాలి. మీకు ఒక బకెట్ సరిపోతే ఒక బకెట్, 2 బకెట్లు సరిపోతే 2 బకెట్లు కలుపుకోండి. ఇది పొట్లకాయ పప్పు అండి, మిగిలిపోయింది. ఈ లిక్విడ్లో కలుపుతున్నాను. ఇందులో అన్ని రకాలు ఉన్నాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పొట్లకాయలు, వంకాయలు రెండు కలిపి పెట్టానండి పప్పు. కానీ ఫంక్షన్ ఉండటం వల్ల తినలేదు, మిగిలిపోయింది. ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నా. ఇందులో సగం వేస్తున్నా. మిగతా సగం ఇందులో వేస్తున్నా. మన మొక్కలకి చాలా బలం అండి. మనం తినకపోయినా కానీ మన మొక్కలకి పనికొస్తుంది బాగా. ఇప్పుడు లిక్విడ్ని కలుపుకుందాము. పొట్లకాయ పప్పు, శనగచెక్క liquid, egg powder, tea powder లిక్విడ్ని కలుపుకుందామండి. ఇప్పుడు మొత్తం 4 రకాలైనవి. Kitchen waste liquid, egg powder, tea powder, శనగ చెక్క. ఇంకా మొక్కలకి మంచి హెల్దీ అండి. చూడండి ఎలా వచ్చిందో లిక్విడ్.
పండ్ల మొక్కలకి మంచి బలమైన లిక్విడ్ తయారైందండి. ఇందులో 4 రకాలు కలిసి ఉన్నాయి. మంచి బలమైన లిక్విడ్ అండి మొక్కలకి. మొక్కలు పచ్చగా హెల్దీగా పెరగాలన్నా, పూత పిందె రావాలన్నా, కాయలు పూలు పెద్ద సైజులో రావాలన్నా ఈ లిక్విడ్ మాత్రం బాగా పనిచేస్తుందండి. మన కిచెన్లో ఏ వేస్ట్ మిగిలినా కూడా ఇలా లిక్విడ్గా మొక్కలకి ఇవ్వచ్చు. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. జామ మొక్క చాలా పెద్దదైందండి, పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. చూడండి జామకాయ ఎంత పెద్దదైందో. ఇవిగోండి పిందెలు. ఇలాంటి మొక్కలకి ఇవ్వాలండి. పూత, పిందె, కాయలు ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఈ లిక్విడ్ ఇస్తే పండ్ల మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి ఈ పిందెలన్నీ. మొక్క కూడా చాలా పచ్చగా చాలా హెల్దీగా పెరుగుతుంది. మనం ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పండ్ల మొక్కలైనా పూల మొక్కలైనా హెల్దీగా పెరుగుతాయండి. ఇప్పుడు జామ మొక్కకి లిక్విడ్ ఇద్దాము. డబ్బాలు పోస్తున్నా. జామ మొక్క పెద్దది కదండి, అదిగాక పిందెలు పూత కాయలు ఉన్నాయి, అందుకని 2 మొగ్గులు ఇస్తున్నా. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ అండి. చాలా పిందెలు వచ్చాయి, కానీ మనకి 3 కాయలు మిగిలాయి. మొక్క చిన్నది కదండి, అయినా కానీ మనకి 3 కాయలు వచ్చాయి. చాలా హ్యాపీగా ఉందండి 3 కాయలు ఉంచినందుకు. పక్షులు కానీ, ఈ గాలి ఎక్కువగా వస్తుందండి బాగా, ఆ గాలికి కూడా పిందెలు రాలిపోతున్నాయి. ఇప్పుడు స్టార్ ఫ్రూట్కి కూడా ఇద్దాము లిక్విడ్ని. స్టార్ ఫ్రూట్కి ఒకటే ఇస్తున్నా, చిన్నదే కదండి మొక్క.
దానిమ్మ మొక్కలు చూడండి, రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు కూడా పువ్వులతో ఎంత అందంగా ఉన్నాయోనండి. ఫ్లవర్ చూడండి, ఈ కలర్ బాగుంది. మొక్క నిండా పూత వచ్చిందండి. ఇంకా కాయలు అయితే అవ్వలేదు, పిందెలైతే, అందుకనే లిక్విడ్స్ ఇస్తున్నా. చూసారా అసలు ఎలా వస్తున్నాయో పూలు. చాలా బాగుందండి కలరు దానిమ్మ పువ్వు. ఇది పూల మొక్కలాగుందండి దానిమ్మ మొక్క. మొక్క నిండా పూలుంటానా, పూతుంటానా. రెండు మొక్కలకి ఇస్తున్నా. ఈ మొక్క స్వీట్ నిమ్మ అండి, తీయని నిమ్మ. చూడండి ఇప్పుడిప్పుడు పండుతున్నాయి. ఇక్కడ కూడా ఒకటి పండుతుంది. ఒక చిన్న పిందండి ఇక్కడ. స్వీట్ లెమన్కి కూడా ఇస్తున్నా లిక్విడ్. ఇది బార్బడాస్ చెర్రీ అండి. ఎంత పెద్ద మొక్క చూడండి. పూత వచ్చిందండి, కానీ రాలిపోయింది, కొంచెమే వచ్చి ఇంకా రాలేదు. మరి ఇంకా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉంటే కానీ వస్తుంది. ఈ చెర్రీ మొక్కకి సపోటా మొక్కకేనండి పూత రాలేదు ఇంకా. ఇప్పుడిప్పుడు కొంచెం వస్తుందండి సపోటా మొక్కకి. చెర్రీకి అయితే అసలు లేనట్టే పూత. సపోటా మొక్కకి లిక్విడ్ ఇస్తున్నా. ఇంకొంచెం ఇస్తున్నా సపోటాకి.
నిమ్మ మొక్క చూడండి ఎంత హైట్గా పెరిగిందో, బాగా పెరుగుతుందండి నిమ్మ మొక్క, కానీ పూత రాలేదు. నిమ్మ చెట్టుకి ఎన్ని నెలలకు పూత వస్తుందో మీరు కామెంట్లో పెట్టండి. మొక్క మాత్రం బాగా పెరుగుతుందండి నిమ్మ మొక్క, కానీ పూత రావడం లేదు. పూత ఎందుకు రావడం లేదో మీరు కామెంట్లో పెట్టాలి. నేనైతే లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూనే ఉన్నానండి. మొక్క కూడా పచ్చగా హెల్దీగా ఉంది. ఈ మొక్కకి, చెర్రీ మొక్కకేనండి పూత రాంది. ఎన్ని రోజులు పడుతుందో మరి రావడానికి. ఇంకో డబ్బా కూడా ఇస్తున్నా నిమ్మ మొక్కకి. మునగ మొక్కలకి లిక్విడ్ ఇద్దాము. మునగ మొక్కలు కొంచెం డల్లుగా ఉన్నాయండి, ఎందుకనో తెలీదు. పురుగు ఉన్నట్టు ఏం కనపడట్లా. ఆకులు మాత్రం ఇట్లా ఉన్నాయండి. ఆకులు చూడండి, ఏదో పురుగు తింటున్నట్టుంది. మొక్క మీద అయితే మాత్రం పురుగు లేదండి. మొత్తానికి 3 మొక్కలు డల్లుగా ఉన్నాయి. 3 మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నాను. పూత బాగా వచ్చిందండి, ఒక్కసారిగా డల్ అయినాయి. ఒక వారం 10 రోజులు అవుతుంది ఇలా డల్గా ఉండబట్టి, అందుకనే లిక్విడ్స్ ఇస్తున్నా వీటికి కూడా. కరివేపాకుకి ఇస్తున్నాను లిక్విడ్. చూడండి ఎంత బాగుందో, పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది కరివేపాకు. చూడు, కొత్త ఇగురు వచ్చేసింది. ఈ కింద ఆకులన్నీ తుంపేసి కర్రీలు వేసానండి నేను. లిక్విడ్ ఇస్తున్నా కరివేపాకుకి. పండ్ల మొక్కలకి ఇవ్వంగా ఈ కొంచెం మిగిలిందండి లిక్విడ్, అందుకని పాదులకు కూడా ఇస్తున్నా. సొరపాదుకి ఇస్తున్నా లిక్విడ్.
ఒక సొరకాయ వస్తుందండి. పొట్ల కాకర అండి. ఈ పాదులకి ఇప్పుడు లిక్విడ్ ఇద్దాము. చూడండి, ఒకే ఒక కాయ ఉంది కాకరకాయ. ఇంకా రెండు పిందెలు ఏమున్నాయి. ఈ రెండు పాదులకు కూడా లిక్విడ్ ఇస్తున్నా. మిర్చి మొక్కలు ఉన్నాయండి, రెండు ఉన్నాయి ఇందులో. చూడండి పూత. ఒక మొక్కకు వచ్చింది, ఈ మొక్కకి రాలేదు ఇంకా. లిక్విడ్ ఇస్తున్నా మిరప మొక్కలకి. లిక్విడ్ మిగిలింది కదండి, అందుకని కొన్ని మొక్కలకి ఇస్తున్నా. వేస్ట్ చేయకూడదు కదా లిక్విడ్ని. టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ మూడు టమాటా మొక్కలకి ఇస్తే ఇంక అయిపోతుందండి లిక్విడ్. చూడండి ఎట్లా ఉన్నాయో టమాటాలు. మొక్కంతా పోతుంది, పిందెలు పూత. ఒక్కొక్క టబ్బులో 2-3 ఉన్నాయండి మొక్కలు. ఇంకా అయిపోయిందండి లాస్ట్ మొక్క, టమాటా మొక్క. ఈ మొక్క చూడండి అసలు ఎన్ని కాయలు వచ్చాయో. పండ్ల మొక్కలకి, మునగ మొక్కలకి, కొన్ని కాయగూర మొక్కలకి ఇచ్చానండి లిక్విడ్. ఇంతవరకు సరిపోయింది లిక్విడ్. మీరు కూడా మీ కిచెన్లో ఏది మిగిలినా, కర్రీస్ మిగిలినా, ఏవి మిగిలినా కూడా పడేయకుండా మొక్కలకి ఇవ్వండి. మొక్కలు హెల్తీగా ఆరోగ్యంగా పెరుగుతాయి.
కిచెన్ వేస్ట్ ఇవ్వడం వల్లనే చూడండి ఎలా వచ్చాయో. మన కిచెన్లో మిగిలినవి మొక్కలకి ఇస్తే బాగా పెరుగుతాయండి. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, పచ్చగా పెరుగుతాయి అండి మొక్కలు కూడా. చూడండి ఎంత బాగున్నాయి టమాటా మొక్కలు. అంతేకాదండి, ఆకుకూరలు చూడండి ఎలా ఉన్నాయో. ఆకుకూరలకు కూడా నేను కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తాను. ఎంత బాగా పెరుగుతున్నాయో. అందుకని మీ కిచెన్లో ఏది మిగిలినా కానీ పడేయకుండా మొక్కలకి ఇచ్చేయండి. మొక్కలు హెల్తీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. మనకి చాలా ఆనందాన్ని ఇస్తాయండి.